తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ pradeep joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎన్నో అంశాలపైన విశ్లేషణ అందిస్తూ ఉంటారు మీరు, సలహాలు సూచనలు ఇస్తారు, అలాగే మీ అభిప్రాయాలు కూడా చెబుతూ ఉంటారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలు ఎక్కువగా ఇప్పుడు బాగా వైరల్ అయినటువంటి వీడియో ఒకటి, రాజమౌళి గారు వారణాసి సినిమా ఆ టీజర్ రిలీజ్ సందర్భంగా ఆ వేదిక పైన ఆయన మాట్లాడిన ఒక్క మాట కాస్త హాట్ టాపిక్గా మారిపోయింది. నేను నమ్మను దేవుణ్ణి, కానీ ఇలా జరిగింది, నాన్న అన్నారు కాబట్టి ఓకే ఆంజనేయ స్వామి వెనకుండి నడిపిస్తారు అని అన్నారు, ఇదే నా నడిపించడం అంటే ఆయన అన్న ఆ ఒక్క మాట చాలా వైరల్ అయిపోయిందండి. అంటే దేవుణ్ణి నమ్మను అంటున్నారు, అలాగే ఏంటి ఈ విధంగా మాట్లాడారు, ఆంజనేయ స్వామినే మీరు నిందిస్తారా అన్నట్టుగా కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి. బాయ్కాట్ వారణాసి అనే దాకా వెళ్ళిపోయింది పరిస్థితి. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్తున్నారు. మీరు ఆధ్యాత్మికవేత్తగా మీ అభిప్రాయం చెప్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సాధారణంగా మనం అందరం కూడా మనుషులు. ఫస్ట్ ఏంటంటే మనం అందరం కూడా మనుషులు, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనందరికీ ఎమోషన్స్ ఉంటాయి, బాధలు ఉంటాయి. చిన్న చిన్న దానికి కూడా మనం ప్రతి దానికి కూడా మనం దైవాన్ని మనం నిందించడం మనందరికీ అలవాటు. ఎంత అంటే ఒక హై లెవెల్ మెచ్యూరిటీ వస్తే కానీ మనము దైవతత్వాన్ని మనం అర్థం చేసుకోం. ఇప్పుడు ఇంట్లో ఏదైనా చిన్నగా దెబ్బలు తాకాయి, దేవుణ్ణి మనం అనుకుంటాం, దేవుడా నీకు ముడుపు కట్టాను, అన్నీ చేశాను, నువ్వు నాకు చెయ్యలేదు, నాకు పిల్లకి ఇట్లా అయింది, ఇది అట్లా అయింది. మామూలుగా ఎట్లా అంటే ఇప్పుడు కని పెంచిన పిల్లలే తల్లిదండ్రులు తిడతారు ఒక్కొక్క సందర్భంలో, నీ అతి గారాభం వల్లనే నాకు ఇది ఇది అయ్యింది అని అంటారు.
జరిగింది
అట్లా అనంత మాత్రాన తల్లిదండ్రుల మీద ప్రేమ లేదని కాదు, అలా అనంత మాత్రాన దేవుడి మీద భక్తి లేదు, గౌరవం లేదని కాదు. ఫస్ట్ థింగ్ ఒకటి మనం ఏం ఆలోచించాలి అని అంటే the person, ఇప్పుడు ఆయన ఎస్ఎస్ రాజమౌళి గారు అంటే ఎవరు అనేది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆయనది నేను లాస్ట్ ఇంటర్వ్యూస్ కూడా నేను చూశాను, ఏబిఎన్ ఛానల్లో రాధాకృష్ణ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు చూశాను. ఆయన భగవద్గీత గురించి మంచి విశ్లేషణ ఇచ్చాడు. ఆయన భగవద్గీత చదివిన వాళ్ళు కూడా అంత విశ్లేషణ ఇస్తారో నాకు తెలియదు, కానీ ఎస్ఎస్ రాజమౌళి గారు ఆయన భగవద్గీత గురించి ఒక విశ్లేషణ ఇచ్చాడు.
ఓ
భగవద్గీతలో కృష్ణుడు రాజయోగము చెప్పాడు, భక్తి యోగము చెప్పాడు, కర్మయోగం చెప్పాడు, అన్ని ఇన్ని యోగాలు చెప్పారు కదా. నేను ఇప్పుడు ఎవరిది భగవంతుని చేరుకోవడానికి ఎవరు ఏ మార్గంలో వెళ్ళాలో వాళ్ళకి ఆ మార్గం చెప్పాడు. ఇప్పుడు భక్తి యోగం, భక్తి అనేటువంటిది ఒక గొప్ప శక్తి. అది ఆ స్థాయి రావాలి అని అంటే కొన్ని యోగాలు దాటాలి. మొదలు మీరు కర్మయోగిగా మారాలి. కర్మయోగిగా మారి కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత నీకు భగవంతుని యొక్క ఆస్వాదన నీకు కలుగుతుంది.
ఆ తర్వాత నువ్వు భక్తి యోగానికి వెళ్తావు. భక్తి యోగంకి వెళ్ళే వెళ్ళడము ఆ భగవంతుడి తత్వాన్ని అర్థం చేసుకోవడం అంటే నువ్వు ఆల్రెడీ కర్మయోగం నువ్వు చేసి ఉన్నావు కాబట్టి నీకు భక్తి యోగం అనేది వస్తుంది.
వచ్చిందని అర్థం.
కర్మయోగం చేయకుండా భక్తి యోగం రాదు. సో కర్మయోగము, రాజయోగము, ఇంకా సాంఖ్యయోగం ఉంటుంది, తర్వాత భక్తి యోగం వస్తుంది. సో అష్టాంగ యోగాలు అని కూడా చెప్తారు. దాంట్లో మీరు భగవద్గీత పూర్తిగా చదవండి. భగవద్గీతలో కృష్ణుడు భక్తి యోగంలో వచ్చినప్పుడు మాత్రమే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి సమే ప్రియతమో జ్ఞేయస్ తస్మై కామాన్ దదామ్యహం అని క్లియర్గా చెప్పాడు. అదే భగవద్గీతలో కృష్ణుడు ఇంకోటి ఏం చెప్పాడు? ఎవరైతే కనుక చిట్ట చివరిగా శరీరం వదిలేటప్పుడు నన్ను దేన్నైతే స్మరిస్తారు, నన్నే అని కాదు, నన్ను స్మరిస్తే నన్ను చేరుకుంటారు, దేన్ని స్మరిస్తారో దాన్ని చేరుకుంటారు.
దాన్ని చేరుకో.
అది కాకుండా భగవద్గీతలో ఇంకో విషయం ఏం చెప్పారు? మీరు ఈ జన్మలో కర్మలు గనక చేసినట్లయితే కనుక, సత్కర్మలు చేసినట్లయితే మీరు మళ్ళీ పునర్జన్మలో ఏంటంటే కనుక గొప్ప వాళ్ళ ఇంట్లో మీరు జన్మనెత్తుతారు అని కృష్ణుడే చెప్పాడు. అంటే భగవద్గీతను పూర్తిగా మనం క్షుణ్ణంగా చదవాలి, ఎలా పడితే అలా. అందుకోసమే సనాతన ధర్మము చాలా గొప్పది, సామాన్యులకు అర్థం అవ్వదు.
చదివేయకూడదు.
ఓకే, అలాగని చెప్పి నేను రాజమౌళి గారిని వెనకేసుకొస్తున్నాను అనకండి. ఎందుకోసమంటే ఒక స్థాయికి ఎదిగిన వ్యక్తి కూడా తను ఏ మాట మాట్లాడుతున్నా, ఇప్పుడు అదే రోడ్డు మీద పోయేటోడు నేను దేవుణ్ణి నమ్మను అని అంటే ఎవడు పట్టించుకోడు, నువ్వెవడరా, నువ్వు నమ్ముతేంది నమ్మకపోతేంది. కానీ ఒక స్థాయికి ఎదిగిన వ్యక్తి, అంటే భారతదేశంలో కొన్ని కోట్ల మందికి ss rajamouli అంటే ఎవరో తెలుసు.
ఉన్న వ్యక్తిగా అవును.
ఫ్యూచర్ జనరేషన్స్ అందరు కూడా ఆయనను చూసి కొన్ని నేర్చుకుంటారు. అలాంటి వ్యక్తి అలా మాట్లాడి ఉండకూడదు. కాకపోతే ఏంటంటే we understand, ఆయన బాధపడుతున్నాడు.
బాధలో అవును.
ఇప్పుడు మనం ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా ఒక వ్యక్తి అంత పెద్ద స్టేజ్ మీద అంత ఎమోషన్లో అంత మాట అన్నాడు అంటే దాని వెనుక ఏముంది ఆయన ముందు చెప్పాడు.
ఏముంది అని
మేము ఇంత పెద్ద స్క్రీన్ మీద టెస్ట్ చేద్దామని మేము ప్రయత్నం చేశాము, స్క్రీన్ టెస్ట్ చేద్దామని ప్రయత్నం చేశాము. ప్రయత్నం చేస్తే ఏమయ్యింది, ఎవడో డ్రోన్ కెమెరా తీసుకొచ్చాడు. అంటే మేము ఇంత లక్ ఇంత వందల మంది కష్టపడి కొన్ని నిద్రలేని రాత్రంతా గడిపి ఒక చిన్న ఒక ముప్పై సెకండ్ల వీడియోని తీసుకురావడానికి ఇంతమంది కష్టపడుతుంటే ఎవడో ఒక వెధవ, వాడు దేనికి పనికిరాని వెధవ దొంగతనం చే చేస్తున్నాడు.
టీజర్.
దొంగతనమే కదా, ఒక్కడి కళను తీసుకోవడం దొంగతనమే కదా.
అవును.
సో డ్రోన్ కెమెరా తోటి వాడు దొంగతనం చేస్తున్నాడు, అది ఎంత పెద్ద తప్పు. సో వాళ్ళు అక్కడ టెస్ట్ చేయలేకపోయారు, టెస్ట్ చేయాలి కదా. సో అది పిక్సెల్ పగులుతుంది, చాలామంది తెలియదు, మరి టెక్నికల్గా కొంతమంది తెలుస్తుంది.
అవును. అవగాహన ఉంది.
అంత పెద్ద ఐమాక్స్ స్క్రీన్ మీద చూపించాలంటే పిక్సెల్ పలుగు పలగకుండా ఉండాలంటే కనీసం దానికి మూడు నాలుగు గంటలు దానికి మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ ఎక్కడ ఏం చేయాలనేది పిక్సెల్ యాడ్ చేయడం వర్క్ ఉంటుంది.
చూడాలి.
వాళ్ళు ఆ వర్కే చేయలేదు, బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో వర్క్ చేసుకుంటున్నారు. బాధ అనిపిస్తుంది కదా.
కొంత
పోనీ రాజమౌళిది బాధ కాదు అది. ఎంతోమంది చల్లటి చలిలో ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చి అందరు అక్కడ నిల్చొని ఈ ఒక్క షో కోసం కొన్ని వే కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తున్నారు.
ఎక్స్పీరియన్స్ చేయాలని. అవును,
ఆ రోజు స్క్రీన్ మీద జియో జియో హాట్స్టార్లో స్క్రీన్ మీద దాదాపు మూడు కోట్ల మంది లైవ్ చూస్తున్నారు.
వ్యూవర్షిప్ ఉందండి. అవును,
మూడు కోట్ల మంది లైవ్ చూస్తున్నారు. ఇంతమందికి సంబంధించిన ఎమోషన్ని ఎవడో ఒక డ్రోన్ కెమెరాతోటి దొంగతనం చేస్తున్నాడు అంటే అది ఎంత బాధ కలిగిస్తుంది. ఇప్పుడు ఈ రీసెంట్గా జరిగింది ఏది ఏదైనా సరే ఒకడి కష్టాన్ని మనం ఎప్పుడు దోచుకోకూడదు.
అంతేగా. అవును
నీకు నీకు ఇష్టం ఉంటే ఆ కష్టానికి నువ్వు విలువ పెట్టేది ఉంటే విలువ పెట్టు, లేకపోతే పెట్టకు. నేను ఎవడన్నా బలవంత పెట్టి థియేటర్కి రమ్మని నేను ఎవరు చెప్పట్లే కదా.
అవును.
నీకు ఎంటర్టైన్మెంట్ కావాలంటే నువ్వు థియేటర్కి వెళ్ళు, ఎంటర్టైన్మెంట్ నీకు వద్దనుకుంటే వేరే దగ్గర ఎత్తుక్కో. వాళ్ళ ఇప్పుడు నాకు అక్కడ అర్థమైంది ఏంటంటే ఆయన ఎమోషనల్గా మాట్లాడాడు తప్ప ఆయనకి దైవాన్ని నిందించాలని లేదు, ఏం లేదు.
బాధ.
Is the కర్మయోగి, దాన్ని నేను నమ్ముతా.
అవునా?
ఆయనకు భక్తి లేకపోవచ్చు.
ఓకే.
ఇప్పుడు భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు? నియతం కురు కర్మత్వం, నీ కర్మ నువ్వు చేయన్నాడు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన కర్మ ఆయన చేస్తున్నాడు. ఆయన ఆయన ఉద్యోగం ఏంది? నేను ప్రేక్షకుల్ని కవ్వించాలి, ప్రేక్షకులకు ఎంటర్టైన్ చేయాలి. నేను ప్రేక్షకులకు ఏ మెసేజ్ ఇవ్వదలుచుకోలేదు. He never gives any messages. నేను ఎంటర్టైన్ చేయాలి అంతే.
ఎంటర్టైన్
నేను ఒక కామిక్, నేను కామిక్ బుక్స్ చిన్నప్పటి నుంచి ఆయన ఏం చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పేది కామిక్స్ బుక్స్ చెప్పేది, చందమామ కథలు వినేది. ఆయన ఇమాజినేషన్లో ఉండే పాత్రలకి ఆయన ఒక రూపాన్ని ఇస్తున్నాడు.
ఊహించుకునేవాళ్ళు.
ఆ రూపం ద్వారా మీరు అందరూ ఎంటర్టైన్మెంట్ అవుతున్నారు. దానికైనా సంపాదించుకుంటున్నాడు. Is doing his job అంతే.
అవును.
కాకపోతే ఏంటంటే భగవంతుడు అనేది మాత్రం ఎస్ ఒక ఎమోషన్, ఒక నమ్మకం, ఒక శక్తి.
అవును,
అది మన వెనక ఉంది అని మనం ఎప్పుడైతే బిలీవ్ చేసి వెళ్తామో ఆటోమేటిక్గా భగవత్ శక్తి మనకి సహాయం చేస్తుంది.
నడిపిస్తూనే ఉంటారు. అవును,
అది ఇప్పుడు నిందాస్తుతి అని కూడా ఒకటి ఉంది, మీకు తెలుసా?
అవునండి, దాని గురించి కూడా.
ఆది శంకరాచార్యులు అమ్మవారిని నిందాస్తుతి చేస్తారు, అంటే నిందిస్తూనే స్తుతి చేస్తారు. స్తుతి ఉంటుంది, భక్తి కొంతమంది కొన్ని రకాలు.
అవును.
ఆయన తప్పు చేశాడు అని అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. ఆయన ఏంటంటే కర్మయోగి ప్లస్ ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు కాబట్టి ఆ మాట అన్నాడు. ఇంట్లో భార్య ఇస్తున్న భార్య కాకపోతే ఆయన పర్సనల్ వైఫ్ లైఫ్ నాకు బాగా తెలుసు. ఆయన దైవం నమ్మకపోవడానికి కూడా ఆయన కొన్ని రీజన్స్ ఉన్నాయి.
ఉండొచ్చు.
ఎందుకోసమంటే కొంతమంది, ఇప్పుడు నేను కూడా అప్పుడప్పుడు నా జీవితంలో కొన్ని సంఘటనలు జరిగితే నేను కూడా దేవుడి దగ్గర కూర్చొని అలుగుతా. నేను నేను అలుగుతా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నేను ఏం తక్కువ చేస్తున్నాను, నేను ఇటువైపే కదా వెళ్తుంది, నన్ను ఎందుకు వెనక్కి లాగుతున్నావు అని నేను కూడా దేవుడితో అలుగుతా, నేను మాట్లాడుకుంటా ఉంటుంది.
<laughs> ప్రతి ఒక్కరికి ఆ అనుభవం ఉంటుంది కదా గురువుగారు.
ఏదో ఒక సందర్భంలో
ఆయన జీవితంలో ఆయన కర్మయోగ అవ్వడానికి చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. ఆయన వెనుక ఎంతో దుఃఖం ఉంది, ఎన్నో దెబ్బలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. సో ఒక వ్యక్తి ఎప్పుడైనా సరే ఎమోషన్గా మాట్లాడింది వేరు, కావాలని అవహేళన చేయడం వేరు.
అవును.
కావాలని ఎవడైనా అవహేళన చేస్తే వాడి వీపు విమానంతో మోగించాల్సిందే, మంచి మంచిగా వాడికి గుణపాఠం నేర్పించాల్సిందే, అందులో డౌట్ లేదు, అది చేయాల్సిందే. కాకపోతే ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి ఇలా మాట్లాడాడు అని చెప్పి ఆయనని నిందిస్తూ మనం పేరు తెచ్చుకోవడం అనేది అదేదో నెగిటివ్ పబ్లిసిటీ చేసుకుంటారు.
చాలా మంది అసలు అలా ఎలా అనేస్తారు మీరు హనుమంతుణ్ణి.
అలా చేయ అలా చేయకూడదు. We should అన్ మనం ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి. సిచ్యువేషన్ని అర్థం చేసుకోకుండా ఒక మనిషిని నిందిస్తే అది తప్పదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భగవంతుణ్ణి కొంతమంది ఇప్పుడు మనం అదే భక్త కన్నప్ప హిస్టరీ చూసాము. శివుణ్ణి ఎంగిలి నీళ్లు శివుడి అభిషేకం పోసాడంటే దానికి వాళ్ళు దాంట్లో కంక్లూషన్ ఈయనే ఇచ్చారు.
ఫస్ట్ ఎన్ని
ఇప్పుడు చాప నీళ్ళల్లో ఉంటుంది, సో చాప ఎంగిలి చేసినట్టే కదా, మరి ఆ నీళ్లు తీసుకొచ్చి మనం పోస్తున్నాము, చాప ఎంగిలి చేసినట్టే కదా అంటే అట్లా కాదు.
మనం పోస్తున్నాం.
భగవంతుణ్ణి నువ్వు ఎలా అర్థం చేసుకుంటున్నావు, ఎలా ఆస్వాదిస్తున్నావు, ఎలా ఆనందిస్తున్నావు అనే దాన్ని నేర్చుకోవడమే సనాతన ధర్మం.
నాకు తెలిసి రాజమౌళి గారు తిట్టింది బయటకు అందరికీ వినిపించింది, మనం తిట్టుకున్నది కనబడదు అంతే, అంతే తేడా.
కనపడదు అంతే. ఆయనకి ఏంటంటే ఆ డ్రోన్ పంపిస్తే వాయుదేవుడే కదా, ఆ డ్రోన్ కింద పడేయచ్చు కదా, మా కష్టాన్ని దోచుకుంటే వాయుదేవుడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు ఏంది అని ఆయన బాధ.
నేను ఒక బాధలో ఉండిపోయారేమో
ఆంజనేయ స్వామి లేకపోతే ఆయన సినిమా ఎక్కడ నడుస్తుందండి?
అంతేగా.
ఇప్పుడు ఆ సినిమాలో మెయిన్ స్క్రీన్లో పెద్దగా చూపించిందే ఆంజనేయ స్వామిని అండ్ రాముణ్ణి.
అవును, రాముల వారు
రాముడు ఆంజనేయ స్వామి లేకుండా ఆయన సినిమా ఉంటుందా వారణాసి?
నిజం. అసలు అంత చక్కగా జరిగింది ఈవెంట్, ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా. మేబీ ఆ ఒకటే వారు అనుకున్న ఇది తప్ప మిగతా ఎక్కడా ఇబ్బంది లేదు. అందరూ చక్కగా క్షేమంగా వెళ్ళారు, క్షేమంగా వచ్చారు, ఏ ఇబ్బంది లేకుండా జరిగింది కదా. ఇదంతా దైవానుగ్రహమే.
అవును, చాలా బాగా జరిగింది నిజంగా. దాని గురించి ఆయన ఎంత కష్టపడ్డాడో అంటే నాకు సినిమా వాళ్ళందరూ మాకు తెలుసు కదా. ఆయన పది రోజుల ముందు నుంచి ఎవరెవరిని ఎక్కడెక్కడ ఉంచాలి, ఏదేం చెయ్యాలి, ఎవరిని ఏ రూట్ నుంచి రానివ్వాలి, ఎక్కడ పెట్టాలి.
అసలు ఎంత ప్లానింగ్.
ఆ సుమన్ పాపం ఆమె నిద్రపోనీయలేదు, ఆమె యాంకరింగ్ చేసి ఆమె అడ్జస్ట్.
<laughs>
సో ఒక ఈవెంట్ అంత అద్భుతంగా జరిగి మళ్ళీ ఒక్క ప్రాణంకి పోలేదు, ఒక్కడికి దెబ్బ తాకలేదు.
నిజమండి, చక్కగా జరిగింది.
అదే మళ్ళీ సేమ్ ఇప్పుడు విజయ్ది ఏదో జరిగింది, అలాంటి సిచ్యువేషన్ జరిగింది, అల్లు అర్జున్ది ఒక సిచ్యువేషన్ జరిగింది, ఎవరిదైనా ఒక ప్రాణం పోతే ఆయన క్లియర్గా చెప్పాడు, మీ ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా మేము ఈవెంట్ మొత్తం క్యాన్సిల్ చేస్తామని కూడా క్లియర్గా చెప్పాడు.
తొక్కిసలాట అంటారు.
అంటే అంత కమిటెడ్గా వర్క్ చేస్తున్నాడు అనేది మనం దాన్ని అప్రిషియేట్ చేయాలి. సి ఇండియన్ సినిమాని ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తిని మనం అప్రిషియేట్ చేయాలి తప్ప దొరికాడు కదా, ఎమోషన్గా ఏదో అన్నాడు కదా అని చెప్పి ఆయన మనం నిందించకూడదు, పాయింట్ చేయకూడదు.
పాయింట్అవుట్ చేయటం,
ఆయన అయితే అవహేళనగా అయితే అనలేదు, దానికైతే నాకు తెలుసు.
బాధలో మాట్లాడారు.
Because మా దగ్గరికి వాళ్ళ ప్రొడక్షన్ టీం వాళ్ళు
ఓ
వస్తారు కొంతమంది, కొన్ని డౌట్స్ ఉన్నప్పుడు అడుగుతారు. మీకు ఆ త్రిశూల వ్యూహం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? అగ్ని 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 పురాణంలో నుంచి త్రిశూల వ్యూహం వచ్చింది.
ఓ
ఓ ఆయన పురాణాలు చదవకుండానే అన్నిగానం చేస్తున్నాడు.
ఎలా తెలుస్తుంది అంటారు?
పురాణాలు చదువుతున్నాడు. మళ్ళీ దాని తర్వాత ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, రామాయణం మహాభారతం నాకు చాలా ఇష్టం అన్నాడు.
అవును,
నేను రామాయణ మహాభారతం తెరకెక్కించడమే నా జీవిత లక్ష్యం అన్నాడు. మరి నీకు అక్కడ పాజిటివ్ కనపడలేదు?
అదే కదా, ఎంత ఇష్టం ఉంటే ఎంత అభిమానం ఉంటే ఆ మాట అంటారు.
ఆ కామిక్ క్యారెక్టర్ ఇప్పుడు ఆయన ఏమన్నా అనుకున్న కామిక్ క్యారెక్టర్స్ అనుకొని ఏదన్నా అనుకొని, అది ఇతిహాసం, మహాకావ్యం. అది తెరకెక్కించడం వల్ల, కృష్ణుడిని చూపించడం వల్ల, రాముడిని చూపించడం వల్ల నీకు భక్తి పెరుగుతుందా పెరగదా?
ఖచ్చితంగా.
పెరుగుతుంది. రాముడి మీద మనకు నమ్మకం పెరుగుతుందా పెరగదా? పెరుగుతుంది. అక్కడ ఆ స్క్రీన్లో అసలు నిజంగా నేను ఆ స్క్రీన్స్ అవి ఎయిట్ షార్ట్స్ ఉన్నాయండి. ఎనిమిది షార్ట్స్ని కరెక్ట్గా మనము దాన్ని తీయగలిగితే అందులో చిన్నమస్త అమ్మవారి గురించి ఒకటి చెప్పారు.
అద్భుతం.
అండ్ అందులోపల శాంభవి అని ఒకటి పడుతుంది అని చెప్పారు. ఒక్కదాన్ని ఒక్కదాని వెనుక మనం డీటెయిల్గా డిస్కస్ చేస్తే బోలెడు ఆధ్యాత్మిక కంటెంట్ వస్తుంది.
చాలా పూర్తిగా వాటికి సంబంధించే ఉంటాయి పురాణాలకు సంబంధించి.
And Varanasi is the first city, మొట్టమొదటి లివింగ్ సిటీ అని కూడా చెప్తున్నారు. ఆ వారణాసి గురించి చెప్పిన తర్వాత సినిమా ఫేమస్ అయిన తర్వాత వారణాసి మీరు బైకాట్ అంటున్నారు. అదే వారణాసి సినిమా ఫేమస్ అయితే హిందుత్వం పెరుగుతుందా తగ్గుతుందా?
ఖచ్చితంగా పెరుగుతుంది.
ఖచ్చితంగా పెరుగుతుంది.
అవును.
అక్కడ స్క్రీన్లో ఆంజనేయ స్వామి ఉగ్రరూపంలో ఉన్నప్పుడు అక్కడ చిన్న చిన్న వానరాలన్నీ కలిపి ఒక లైన్గా యూనిక్గా ఒక నిల్చుంటే దాని మీద రాముడు కూర్చున్న చూపించారు. అంటే అక్కడ మీకు ఏం చెప్తున్నారు? Unity is the priority in the హిందుత్వం. హిందుత్వంలో యూనిటీ చాలా ముఖ్యం. మన మనలో అనేకత్వం ఉన్న ఒక సిచ్యువేషన్ వచ్చేసరికి మనం యూనిటీగా ఉండాలి. మనం మనం ఇంటర్నల్గా దైవం గురించి డిస్కషన్ చేద్దాం. శివుడు గొప్పనా, విష్ణువు గొప్పనా, శక్తి గొప్పదా, ఈ గొప్పదా, ఇవన్నీ డిస్కస్ చేసినా అల్టిమేట్గా వచ్చేసరికి ఏంది అని అంటే సనాతన ధర్మం గొప్పది, హిందుత్వం గొప్పది.
సనాతన ధర్మమే గొప్పది. యూనిటీ ఉండాలి.
హిందుత్వ ప్రయారిటీలో వచ్చేసరికి మనం ఏమి ఉండాలంటే యూనిటీగా ఉండాలి. అదే కదా ఆయన చూపించింది. రాముడు అక్కడ నిల్చున్నాడు అంటే రాముడిని నిలబెట్టింది ఎవరు అంటే ఇంతమంది వానరులు నిలబెట్టారు.
వానర సేన.
అది మనం అర్థం చేసుకోవాలి.
ప్రతి షాట్ ప్రతిదీ చాలా డీటెయిల్డ్గా ఉందండి, చాలా డీప్ మీనింగ్స్ ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో.
అండ్ ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద కాశీ కాశీ నగరానికి సంబంధించి, వారణాసికి సంబంధించి ఎవరు కూడా ఏ ఎప్పుడు కూడా ఏ సినిమా రాలేదు. టైం ట్రావెల్ సినిమాలు ఇప్పటిదాకా రాలేదు. ఇది మన హిందూ మైథలాజికల్ వాళ్ళు మైథలాజికల్ అంటున్నారు, బట్ నేను ఆ వర్డ్ కొట్టేస్తాను.
<laughs>
హిందుత్వానికి సంబంధించి మన పురాణాలు ఏవైతే జరిగాయో అందులో ఉన్న వాస్తవ విషయాల్ని ప్రజలకి చూపించడం లోపల ఒక కావాలి, ఒక ఒక అద్భుతమైన మేధావి కావాలి.
ఎస్,
భగవంతుడు ఆ శక్తి ఇవ్వకపోతే ఆయన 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 ఎలా చేయగలుగుతాడు?
నిజం. కానీ మంచి టైంలో మంచి సినిమా రాబోతోంది, రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు. వెయిట్ చేద్దాం. ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కానీ చాలా మంచి దృక్పథంతో మీరు ఆలోచించారు. మీ ఒపీనియన్ చాలా చక్కగా చెప్పారు గురువు గారు.
ఆ పోలీస్ కంప్లైంట్లు అవి అన్నీ ఇవ్వకండి. మీకు నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే మన దైవాన్ని గట్టిగా నిందించే వాళ్ళ మీద ఎగబడండి.
<laughs> నిజం, అది కరెక్ట్.
దానికి కావాలంటే నేను సపోర్ట్ చేస్తాను.
రైట్.
ఓపెన్గా మన దైవాల్ని నిందించే వాళ్ళు ఉన్నారు, మనల్ని చంపుతామని బెదిరించే వాళ్ళు ఉన్నారు, మనుషుల్ని చంపుతామని బెదిరిస్తున్న వాళ్ళని మీరేమనరు.
వాళ్ళు ఉన్నారు. అవును.
వాడు కూడా నీ ఇంటి పక్కన ఉండేసి నీకు పెద్దగా పొద్దున్నే నీకు ఐదు గంటలకు సౌండ్ పెడతాడు, నువ్వు మాత్రం నోరు మూసుకుని కూర్చుంటావు, చెవులు మూసుకొని డోర్ మూసుకొని కూర్చుంటావు, తెల్లారితే నీ పని చేసుకుంటావు, నీకు ధైర్యం లేదు. అలాంటిది ఒక ఒక మంచి మనిషి ఏదో ఆవేశంలో భావంలో తన మాట అంటే దానికి ఎందుకు అంతగా తప్పదు, అలా చేయకూడదు.
వీరిని ఒక మాట. <laughs> రైట్ గురుగారు, thank you అండి. నమస్తే.